పహల్గామ్ దాడికి రివెంజ్గా ఇప్పటికే ఆపరేషన్ సింధూర్తో పాక్కు కోలుకోలేని దెబ్బకొట్టిన భారత్ ఇప్పుడు ఆపరేషన్ మహాదేవ్తో ప్రతీకారం తీర్చుకుంది. పహల్గామ్ దాడికి పాల్పడిన నిందితులు శ్రీనగర్లోని దారా సమీపంలో ఉన్నారనే విశ్వసనీయ సమాచారం మేరకు బలగాలు ఈ ఆపరేషన్ చేపట్టాయి. శ్రీనగర్లోని హర్వాన్ లద్వాస్ ప్రాంతంలో ఎన్కౌంటర్లో ముగ్గురు ఉగ్రవాదులు హతమార్చారు. ఈ ముగ్గురు టెర్రరిస్టులు పెహల్గాం దాడిలో పాల్గొన్న వారిగా గుర్తించడం జరిగింది. ఉదయం పదకొండు గంటలకు ఆపరేషన్ మహాదేవ్ను ప్రారంభించారు. సంచార జాతులిచ్చిన సమాచారంతో ఆ ప్రాంతంలో భద్రతా బలగాలు కూంబింగ్ చేపట్టాయి. ఆర్మీ, సీఆర్పీఎఫ్, జమ్మూ కాశ్మీర్ పోలీసులు కలిసి జాయింట్ ఆపరేషన్ చేపట్టారు. ఈ ఎన్కౌంటర్లో హతమైన ఉగ్రవాదులు ఒక్కొక్కరిపై ఇరవై లక్షల రివార్డు ఉంది. ఈ ముగ్గుర్ని ఆసిఫ్ ఫౌజీ, సులేమాన్ షా, అబూ తల్హా అనే ఉగ్రవాదులు గుర్తించడం జరిగింది. అయితే కాశ్మీర్లోని దారా సమీపంలోని హిర్వాన్ లిద్వాస్ ప్రాంతంలో ఉగ్రవాదులున్నట్లు బలగాలకు సమాచారం అందింది. దీంతో భద్రతా బలగాలు ఆపరేషన్ మహాదేవ్ పేరిట సెర్చ్ ఆపరేషన్ నిర్వహించాయి. ఈ క్రమంలో ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. ఈ ఘటనలో ముగ్గురు ఉగ్రవాదులు మృతి చెందగా ఇంకా కాల్పులు కొనసాగుతున్నాయి. చనిపోయిన వారు పాకిస్తాన్కి చెందిన లష్కరే తోయిబాకు చెందిన వారని తెలుస్తోంది. అయితే దీనిపై ఇంకా అధికారులు ఎలాంటి వివరాలు వెల్లడించలేదు. ఓవైపు పార్లమెంట్ వర్షాకాల సమావేశాల్లో ఆపరేషన్ సింధూర్పై చర్చ జరుగుతుండగా పహల్గాం దాడికి పాల్పడిన ఉగ్రవాదులను ఎన్కౌంటర్ చేయడం గమనార్హం. అయితే ఏప్రిల్ ఇరవై రెండున భారత ఆర్మీ దుస్తుల్లో పహల్గాం వ్యాలీలోకి చొరబడ్డ ఉగ్రవాదులు రక్తపాతాన్ని సృష్టించారు. కేవలం నిమిషాల్లోనే ఇరవై ఆరు మంది అమాయకులను పొట్టనబెట్టుకున్నారు. అందుకు ప్రతీకారంగా భారత్ ఆపరేషన్ సింధూర్ను చేపట్టి పాక్ భూభాగంలోకి వెళ్లి తొమ్మిది ఉగ్ర స్థావరాలను నామరూపాలు లేకుండా చేసింది. వంద మంది ఉగ్రవాదులను మట్టుబెట్టింది. పాకిస్తాన్ పాకిస్తాన్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లోని ఉగ్రవాద స్థావరాలను లక్ష్యంగా చేసుకుని ఖచ్చితమైన దాడుల ద్వారా రివెంజ్ తీర్చుకుంది భారత్. తర్వాత కూడా పాక్కు ముచ్చెమటలు పట్టించింది. ఇక ఈ దాడులకు పాల్పడింది టీఆర్ఎఫ్ ఉగ్రవాద సంస్థకు చెందిన టెర్రరిస్టులు. అయితే వీళ్ల కోసం అప్పట్నుంచే వేట కొనసాగుతోంది. మొత్తానికి ఇప్పుడు ముగ్గుర్ని ఆపరేషన్ మహాదేవ్తో భారత ఆర్మీ ఖతం చేసింది.